చాలా డౌట్లు మరియు పుకార్లు లేపుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి వీడియో ఇప్పుడు నేను చెప్పబోతాను. నేను హాయ్ హలో, నేను మీ దాసరి కవిత. ఇంకా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత గంట సింబల్ అయితే నొక్కండి. సో చాలామందికి క్లారిటీ, ఇప్పుడైతే కొంతమందికి క్లారిటీ మిస్ అయినందుకు క్లారిటీ కోసమని వీడియో చూస్తున్నా. క్లారిటీ లేని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. నేనైతే ప్రజెంట్ ఎస్కేలో లా ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ రాయడానికి నేను అటు నుంచి నేను ఎగ్జామ్స్ రాస్తున్నా, ఈరోజు కూడా రాయడానికి వచ్చా. సో ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఎస్కేలోనే ఉన్నా. చాలామంది లేనిపోని రూమర్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఎన్ని క్రియేట్ చేసినా దాసరి కవిత అనే పేరులో ఉండే పవర్ అనేది తగ్గదు. సో మీరు ఎంత ట్రై చేసినా వేస్ట్, వృధా. ఓకేనా? ప్రజెంట్ నేను ఇప్పుడు ఎస్కేలోనే ఉన్నా. ఇది నా ఐడి కార్డ్, సరేనా? నేను ఎక్కడో ఉన్నానని ఇంకో రకం క్రియేట్ చేయడం అది బాగోదు. సో నైట్ కూడా ఎక్కడున్నానో అందరికీ తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు అనుకుంటా. అండ్ లేనిపోని క్రియేట్ చేయొద్దండి. ఏదైనా ఉన్నా ట్రూత్ మాట్లాడంటే నిజాలు మాట్లాడండి. లేనిపోని మాట్లాడడం వల్ల కూడా నాకు ఏం డ్యామేజ్ లేదు, నాకు నష్టం కూడా లేదు. వచ్చే నష్టం అయితే మీకే, సరేనా?